Welcome to BRSNEWS. అందరి రాతలు చూస్తున్న సబ్ రిజిస్టర్ కార్యాలయం. ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయం భవనం రాతను ప్రభుత్వం మార్చలేదు. వర్షం, మురుగునీటిలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు. కర్నూలు జిల్లా ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయం అందరూ రాసిన రాతలు చూస్తుంది. అయితే ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయం భవనం రాతను ప్రభుత్వం మార్చలేదు. ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయం లక్షల కోట్ల ప్రభుత్వానికి ఆదాయం ఇస్తుంది. అయితే సబ్ రిజిస్టర్ కార్యాలయం వర్షపు నీరు, మురుగునీటితో మధ్య కార్యాలయం ఉంటుంది. ఇంత ఆదాయం ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయం వస్తున్నా కొత్త భవనం ఏర్పాటు చేయకుండా ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం చేస్తుందని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. వర్షం వస్తే రికార్డులు భద్రపరిచే గదిలోకి, కంప్యూటర్లలోకి నీళ్లు తడిసిపోయే ప్రమాదం ఉంది. అలాగే సబ్ రిజిస్టర్ కార్యాలయంపై చెట్లు, విద్యుత్ స్తంభం ఎప్పుడు పడుతుందో, ఎవరి మీద పడుతుందో ఎవరికీ తెలియదు. సబ్ రిజిస్టర్ కార్యాలయం ఉద్యోగులు తమ విధులను బిక్కుబిక్కుమంటూ విధులు నిర్వహిస్తున్నారు. అలాగే ఎమ్మిగనూరు సబ్ రిజిస్టర్ కార్యాలయం ఇదే పరిస్థితి ఉంది. ఈ విధంగా సబ్ రిజిస్టర్ కార్యాలయాల నుంచి లక్షల కోట్ల ప్రభుత్వానికి ఆదాయాలు చూస్తున్నా కొత్త భవనాలకు ఆచరణ చేయడం లేదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టి సారించి ఆదోని, ఎమ్మిగనూరు సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు కొత్త భవనాలు ఏర్పాటు చేయాలి.
భూమి అమ్మినాము సార్, మా చేను అమ్మినాము.
అప్పుడు ఇంకా ఎక్కువ ఉండే. రాజన్న కొనాకుండే.
నీ ఇద్దరు పడితే అంత ఆనందం. వాడు పక్కన.
ಹೆಂಗ ಬಂದರೆ?
వాయ్ అబ్బో!
లోపల పోయినా?
పోయినాయి. పట్టు. పట్టుకోరా.
తీసావా?
మరి.
ఎస్ఐ రాజు కూడా భయపడతాడు.
తీరా వీడియో తీయాలా అంటే నువ్వు యాడ తీసావు ఏమో. ఏ, అక్క. వా సాహెబ్.
బట్కా.
నీ ఇద్దరిని పడితే అంత ఆనందం. వాడు పక్కన.
ఏం బందరే?
వాయ్ అబ్బో.
లోపల పోయినా?
ఆ, పోయినాయి. పట్టు, పట్టుకోరా.
తీసావా?
ఆ, మరి.
ఎస్ఐ రాజు కూడా భయపడతాడు.
తీరా వీడియో తీయాలా అంటే నువ్వు యాడ తీసావు ఏమో. ఏ, అక్క. వా సాహెబ్.